నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Dhrithi Fashions Kothapeta చాలా రోజుల నుంచి టూ ఇయర్స్ కన్నా వెంటాడుతుందండి అమ్మాయి, నేనే రాలేకపోయాను, సారీ. అంటే తనకి లెవెన్ ఇయర్స్గా అన్నీ కూడా డ్రెస్సెస్ స్టిచ్డే కదా, అంటే మెటీరియల్స్ ఉంటాయి,
స్టిచ్డ్ అండి. మెటీరియల్స్ ఏముండవు, కంప్లీట్ స్టిచ్డ్.
స్టిచ్ అంటే లెవెన్ Years నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
Stitched. యా.
అంటే ఎక్కువ ఫ్రెండ్స్కా లేకపోతే మీరు ఆన్లైన్లో ఏమైనా ఇస్తారా, ఎట్లా? ఇప్పుడంటే ఆన్లైన్ ఇంకా
Friends జస్ట్ నా దగ్గర ఎలా అంటే నా కస్టమర్సే రిఫరెన్స్ త్రూ ఇంకా కస్టమర్స్ వస్తారు, కానీ నేను పర్సనల్గా అంటూ నేను పబ్లిసిటీ చేసింది ఏం లేదు.
వచ్చారు. ఓకే ఓకే. అలా మౌత్ పబ్లిసిటీ తోటి తన లెవెన్ అవర్స్గా తన సారీ లెవెన్ ఇయర్స్గా తన బిజినెస్ అనేది సాగుతూ వచ్చిందండి.
సో జస్ట్
ఇంకొకటి కూడా హోల్సేల్గా చాలామంది పట్టుకెడతారు, అది ఎక్కువ. రీటైల్గా కూడా మనకు ఉంటుంది. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు మీకు ఎన్ని కావాలన్నా కూడా సప్లై చేస్తారు. వేరే గోడౌన్ స్టోర్ అన్నీ చాలా ఉన్నాయి, కానీ నేను ఏంటంటే మనకి కంఫర్ట్గా ఉండేలాగా కొన్ని మనం చూపించడం అనేది జరుగుతుంది. అయితే నీ ప్రొడక్ట్ గురించి నాకు అంత ఐడియా లేదు కాబట్టి ఫస్ట్ నీ ప్రొడక్ట్లో మనం ఏం చూపిద్దాము ఏంటి?
నేను జనరల్గా వచ్చేసి మనకు three piece sets and three piece sets అంటే టాప్, బాటమ్ అండ్ దుపట్టా అలా, తర్వాత two piece sets top and bottom and kurtis.
Okay.
మెయిన్గా వచ్చేసి ఈ త్రీ సెక్షన్స్ అనేవి మెయిన్ ప్రామినెంట్గా మొత్తము రిపీట్ అవుతూ ఉంటాయి. బట్ ఎప్పుడైనా కావాలి అంటే nighties and just western wear, western వేర్లో కూడా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది.
అచ్చా.
బట్ ఈ వీడియోలో మాత్రం I'm trying to show you all the three piece sets and two piece sets along with some little bit of kurtis.
Okay, తప్పకుండా. మీరు ఎవరైనా ఇప్పుడు దూరంగా ఉన్న వాళ్ళు వాళ్ళు వీడియో కాల్ చూసుకుంటాము, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటామంటే ఇస్తారా?
Video call facility available and యూఎస్కి అలా వేరే కంట్రీస్కి కూడా షిప్పింగ్ అవైలబుల్ అండి.
ఓకే, సరే. అయితే మరి మా సబ్స్క్రైబర్ల కోసం మీరు కొత్త కలెక్షన్ చూపించేసాయండి.
Sure sure.
వీళ్ళ దగ్గర కొంత కలెక్షన్ మనం చూద్దామండి. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు తను వేసుకున్నది కూడా తన కలెక్షనే.
యా,
ఎందుకంటే మనకి మర్చిపోయాను, అన్ని సైజెస్ దొరుకుతాయి కదా.
మనకు వచ్చేసి ఆల్మోస్ట్ అన్నిట్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ the డ్రెస్సెస్లో మీకు స్మాల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు.
ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. బట్ కొన్ని పీసెస్ ఉంటాయి where you'll get only till double X L అలా.
అచ్చా అచ్చా.
బట్ మా almost ninety percent of the stocks triple X L వరకు ఉంటుందండి.
మరి ఇంకేమండి, మీకు హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. డ్రెస్సెస్ అనేవి ఏంటంటే మనకి ఎక్కడ మంచివి దొరుకుతాయి అనేది చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు. నేను ఈ మధ్యన ఏంటంటే ఈ వయసు పిల్లలందరూ కూడా దృష్టిలో ఉంచుకుని నన్ను చాలామంది అడుగుతున్నారు. అందుకే కొంచెం బెస్ట్ బెస్ట్ స్టోర్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకుని మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా తన దగ్గర ఉన్న కలెక్షన్ని చూసేద్దాం. ఫస్ట్ తీసుకోమా.
యా, ఫస్ట్ వచ్చేసి ఇది ప్యూర్ మల్ కాటన్ అండి.
అచ్చా, ఫ్యాబ్రిక్ వచ్చి మళ్ళీ కాటన్ వస్తుంది.
Pure mul cotton. And first thing Dhrithi Fashions అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది quality.
Quality
Never compromise with the quality అండి.
బాగుంది.
యా, ప్యూర్ మల్ కాటన్ మీకు వచ్చేసి ఇక్కడ మిర్రర్ వర్క్ లాగా ఇలా ఇస్తున్నారు. And you can see dupatta వచ్చేసి కంప్లీట్ యాప్లిక్ వర్క్.
చాలా బాగుంది, స్టైలిష్.
ఇది లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్ అండి.
అచ్చా
కంప్లీట్ యాప్లిక్ వర్క్ దుపట్టా ఇది.
అచ్చా, ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతాయి?
యా, ఇది వచ్చేసి మనకు ట్వంటీ త్రీ హండ్రెడ్ పడుతుందండి.
Twenty three hundred.
Yeah, అండ్ అనార్కలి మోడల్ అండి, లైక్ this.
చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ ఉంటాయా లేకపోతే డిజైన్కి ఒకటే ఉంటుందా?
కలర్ ఆప్షన్స్ మనకు ఏం లేవండి. If any colour options comes నేను మీకు చెప్తాను.
ఇప్పుడు ఇందులో సైజెస్
సైజెస్ వచ్చేసి ఇందులో మీడియం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
అదండి, మీరు చూసుకోండి. ఇలా మీకు నచ్చేస్తే మీరు పిక్ పెట్టేసి మీ సైజ్ పెడితే ఆ అమ్మాయి చక్కగా మీకు పంపిస్తుంది.
యా, ఎస్,
ట్వంటీ త్రీ హండ్రెడ్ ఉంది. నెక్స్ట్
ఇదండి. ఇది కూడా అనార్కలి సిరీస్లోనే అండి.
ఎంత బాగుందో కదా.
ఇది షిఫ్లీ కాటన్ అంటారండి దీన్ని.
అచ్చా, ఆహాహా,
యోక్ పార్ట్ వచ్చేసి మీకు వీ నెక్లో వచ్చి మొత్తం వర్క్, అండ్ ఈ వర్క్ అనేది వెనకాల కూడా మీకు కవర్ అవుతుందండి.
అచ్చా, కొంచెం మనకి ఏంటంటే చిన్నగా పార్టీ వేర్గా ఈవినింగ్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా అట్లా కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి.
హై నెక్ టైప్లో వస్తుంది
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నువ్వు చెప్పింది నిజం.
షిఫ్లీ.
అవును,
అండ్ ఇది వచ్చేసి దుపట్టా అండి.
దుపట్టా కూడా
దుపట్టాకు కూడా మనం చిన్న క్రోషా బార్డర్ అనేది ఇచ్చాము.
ఓకే.
ఓకే, ఇలా వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది కూడా same twenty three hundred రేంజ్లో ఉంటుంది.
twenty three హండ్రెడ్లో ఉందండి. ఇందులో మీకు సైజెస్ దొరుకుతాయి, పిక్ తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు లెవెన్ ఇయర్స్గా వీళ్ళు ఓన్లీ డ్రెస్సెస్ ఈ అమ్మాయి సేల్ చేస్తూ ఇంట్లోనే వస్తుంది అని అంటే క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి, క్వాలిటీ లేకపోతే ఇంతకంతకాలం సాధ్యం కాదు.
ఇది ఇది కూడా వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ అండి. అండ్ అనార్కలి మోడలే ఇది కూడా.
ఎంత బాగుందండి అసలు, చాలా బాగుంది ఇది.
అండ్ ఇది వచ్చేసి దుపట్టా, ప్రింటెడ్ దుపట్టా వస్తుంది మీకు.
ఓకే
అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ ఫస్ట్ థింగ్ గుర్తుంచుకోవాల్సింది బాటమ్స్ కంపల్సరీ మీరు ట్రిపుల్ ఎక్స్ఎల్ ఉన్నా కానీ కూడా హ్యాపీగా బాటమ్స్ పడతాయి.
ఓకే, సైజెస్ ఇబ్బంది లేకుండా కదా.
యా, సైజెస్ ఇబ్బంది లేకుండా మీకు బాటమ్స్ కూడా హ్యాపీగా పడతాయి. ఇందులో వచ్చేసి మనకు థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఉంటుంది, అంటే మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
అచ్చా
యా, ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ నైన్టీన్ హండ్రెడ్ రేంజ్లో దొరుకుతుంది,
అచ్చా, ఇది నైన్టీన్ హండ్రెడ్కి ఎంత బాగుందండి అసలు డిజైన్ కానీ కదా, విత్ లైనింగ్ ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్యూర్ మల్ కాటన్.
విత్ లైనింగ్ ఉంటుంది.
ఎంత బాగుందో, క్లాస్ లుక్లో ఉందండి. ఇక నచ్చినవి నచ్చినట్టు మీరు బుక్ చేసేసుకోవటమే.
ఇది చూడండి, ఇది కూడా షిఫ్లీ కాన్సెప్ట్లో ఇంకొకటి షిఫ్లీ చూడండి, కింద కూడా మొత్తం క్రోషో బార్డర్.
అసలు కదా ఎంత ఉందో చూడు, మనం నడిచినా కూడా ఫ్రీగా ఉండేలాగా.
అవునండి, మీ కాటన్స్లో పార్టీ వేర్
మనకి రెడీమేడ్ కొన్ని కొన్ని కొంటుంటే కదా దొరకవు కూడా, ఇంతంత మనకి వెడల్పుగా కూడా దొరకవు, ఇబ్బంది పడుతూ ఉంటాం.
దొరుకు.
కానీ ఇందులో చాలా
ఫ్యాబ్రిక్ మీరు రఫ్ అండ్ టఫ్ అండి, maintenance zero first of all. And dupatta కూడా చూడండి, ఇలా క్రోషియా లేస్ వచ్చి ఇలా వస్తుంది.
oh
దుపట్టా లెన్స్ కూడా మనకు చాలా బాగుంటాయి, పెద్దగా ఉంటాయి అండ్ విడ్త్ కూడా ఎక్కువ ఉంటుంది.
చాలా బాగుంది.
ఇందులో కూడా మనకు అన్ని సైజెస్ దొరుకుతాయండి. చిన్నగా సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది.
అవును, మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి ఇది కూడా.
ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది వచ్చేసి ట్వంటీ త్రీ హండ్రెడ్ అండి.
Twenty three hundred. మీరు చక్కగా పిక్స్ తీసేసుకోండి. మీకు ఇందులో మీ సైజ్ చెప్పేస్తే అమ్మాయి మీకు కొరియర్ చేస్తుంది. నిజంగా వర్త్ అండి, చాలా బాగున్నాయి.
ఇప్పుడు మీకు ఇలా పార్టీ వేర్లో చూపించాను కదా, రెగ్యులర్ వేర్లోనే రెగ్యులర్ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే అనార్కలి మోడల్లో ఇలా అండి, అంగ్రకా ప్యాటర్న్.
చాలా ఎంత బాగుందో.
ఇదంతా వచ్చేసి మగ్గం వర్క్ లాగా. ఓకే, అండ్ కింద కూడా క్రోషియా లేస్ లాగా ఇచ్చారండి.
అసలు నాకు ముఖ్యంగా ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుందమ్మా. ఏది ముట్టుకుంటున్నా కూడా నేను పెడుతున్న డబ్బులకి ఆ వర్త్ కనిపిస్తుంది.
Thank you.
బాగుంది, చాలా బాగుంది.
ఇలా ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఎంత ఉందమ్మా ఇది? Eighteen hundred.
Eighteen hundred మీకు ప్యూర్ కాటన్ మల్ కాటన్ సిరీస్లో ఇది ఒకటి దుపట్టా.
ఓకే, ఇందులో కూడా మనకి సైజెస్ దొరుకుతాయండి.
అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉందండి.
మీరు పిక్ తీసుకోండి.
ఇందులో small to triple X L available అండి.
అచ్చా, స్మాల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉంది, పిక్ తీసుకోండి.
ఇందులో ఇంకో కలర్ ఇదండి,
ఓకే, ఇది ఇంకా బాగుంది,
లైట్ పింక్ కలర్.
చాలా బాగుంది ఈ కలర్ అయితే. ఆనియన్ పింక్ అండి, ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఇందులో కూడా same small to triple X L available అండి. వైట్ సిరీస్లో అండి ఇది, హాఫ్ వైట్లో
ఇది ఇంకా బాగుంది కదా, ఫ్లోరల్ డిజైన్లా ఇచ్చారు, చాలా బాగున్నాయి. అసలు డ్రెస్సులు వేసేస్తే షూటింగ్ అయిపోతుందేమో, నాకు కూడా ఖర్చు తగ్గుతుంది, అంత బాగుంది.
డిజిటల్ ప్రింట్ విత్ లేస్ అండి కింద.
ఓకే అమ్మా,
అండ్ ఇది మనకు బ్యాక్ కూడా రిపీట్ అవుతుందండి.
Okay.
Okay, and digital print dupatta,
dupatta బాగా ఇచ్చారు, మొత్తం మల్ కాటన్.
ప్యూర్ మల్ కాటన్. మీరు ఫ్యాబ్రిక్ కంప ఫీల్ అవ్వచ్చు అండి. లైక్ this.
అదే అసలు ముట్టుకుంటే కూడా ఎంత హాయిగా ఉందండి ఫ్యాబ్రిక్. అసలు దుపట్టా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా ఇట్లా డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. మీరు పిక్ తీసుకుంటే మీకు నచ్చిన సైజ్ చెప్పేస్తే మీరు కొరియర్ చేస్తారు.
Yeah, ఇది కూడా ట్వంటీ వన్ హండ్రెడ్ అండి.
ఇది ఎంత ఉందో మనం చెప్పలేదు. Twenty one hundred. Okay
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, అనార్కలి సిరీస్లోనే. మీకు ఇది సెంటర్లో వచ్చేసి మొత్తం ఇలా క్రష్లో వస్తుంది.
okay
and సైడ్స్కి మీకు ఇలా వస్తుంది డ్యూయల్ ఫ్యాబ్రిక్ టోన్లో. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగే రిపీట్ అవుతుంది.
okay.
Same pure మల్ కాటన్ సిరీస్లో అండి ఇది కూడా డిజిటల్ ప్రింట్.
చాలా అంటే చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. అనవసరంగా లేట్ చేశానేమో షూటింగ్. <laughs> చాలా బాగుంది. చీరలు అంటే పరిగెట్టుకు వెళ్ళిపోతారండి, పాపం డ్రెస్సులు అనేటప్పుడు కొంచెం బద్ధకం వస్తుంది నాకు, కానీ డ్రెస్సులు కూడా దృష్టి పెట్టాలి.
ఇది చూడండి, బ్లాక్లో ప్యూర్ మల్ కాటన్ అండ్ గేరా చూడొచ్చు, చాలా పెద్దగా అండ్ లేస్తో కొంచెం హెవీ.
ఇది ఇంకా బాగుంది కదా.
ఇవన్నీ రిచ్ పార్టీ వేర్ లుక్స్ అండి.
ఒక్క మాటలో చెప్పాలంటే మనం రెడీమేడ్ డ్రెస్సులు బయట చాలా కొంటూ ఉంటాం, తెచ్చుకున్నాక ఎక్కడో ఏదో ఒక అసంతృప్తి అనేది వస్తూ ఉంటుంది. నేను ఇలా బెస్ట్ దగ్గర ఎంచుకుని చేయడానికి గల కారణం ఏంటంటే వీళ్ళు ఎంత కంఫర్ట్గా ఉందో చూడండి గారా, మీకు ఎంత ఉంటున్నా కూడా మనకి కంఫర్ట్గా హాయిగా ఈజీగా సరిపోతుంది.
ఈజీ అండి,
చాలా బాగుంది.
ఈజీ క్యారీ చేసుకోవచ్చు.
అంతే.
అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజెస్ ఒకటి, తర్వాత మీకు ఈజీ క్యారీ అవ్వచ్చు, నో మెయింటెనెన్స్ ఉండదు,
ప్లస్ అలానే మెయింటెనెన్స్ కూడా అవసరం లేదండి. మీరు ఎలా కావాలంటే అలా శుభ్రంగా వాష్ చేసేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్గా వాడి వాడేయచ్చు.
వేసేసుకోవచ్చు రఫ్ అండ్ టఫ్.
అంత బాగుంది, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇప్పుడు ఇది ట్వంటీ త్రీ హండ్రెడ్ అండి.
Twenty three hundred. Rates కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అంటే మనం పెడుతున్న ఇరవై మూడు వందలకి తగినట్టుగా డ్రెస్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఇది చూడండి, ప్యూర్ మల్ కాటన్లో విత్ లైనింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా అనార్కలి. ఇది కొంచెం స్ట్రైట్ కాన్సెప్ట్లో అనార్కలి లాగా క్లోజ్డ్ మోడల్ లాగా ఇచ్చాము విత్ కలీజ్.
అచ్చా.
దీనికి వచ్చేసి ప్రింటెడ్ దుపట్టా వస్తుంది.
ఓకే.
బాటమ్ వచ్చేసి you can see palazzo bottom.
బా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో. నా మాలాంటి వాళ్ళం కూల్గా, మనం ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళం, పిల్లల దగ్గరికి వెళ్ళే వాళ్ళం కూల్గా కావాలంటే ఇలా వేసుకోవచ్చు. పిల్లల పోటీ వచ్చేయచ్చు మనం కూడా. చాలా బాగుంది.
ఇది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
సిక్స్టీన్ ఫిఫ్టీ ఎంత బాగుందండి అసలు.
యా,
ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇందులో అన్ని సైజులు దొరుకుతాయి.
ఇందులో వైట్ అండ్ బ్లూ ఇంకొక కలర్ కలర్ ఉందండి.
అచ్చా, కలర్స్ ఉన్నాయి.
వైట్ యా
ఓకే.
ఇదండి. ఇది కూడా స్మాల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు sizes available. Pure mul cotton plain సిరీస్లో ఇది. జస్ట్ మీ కింద ఇట్లా lace different style dual lace dual tone structure ఇచ్చారు. ఇదంతా మగం వర్క్ అండి. Okay, and digital print dupatta.
Dupatta highlight కదా,
హ్యాండ్స్కి కూడా మీకు ఇలా మగం వర్క్ అనేది చక్కగా ఇచ్చారు.
క్లాస్ అండి. వేసుకుంటే డ్రెస్ ఎక్కడ ఏ వంక పెట్టడానికి లేదు, నీట్గా అందంగా కనిపిస్తాం, అంత బాగుంది.
ఇది కూడా ట్వంటీ త్రీ హండ్రెడ్.
Nagasree Diaries నుంచి మరొక బెస్ట్ స్టోర్ అని ఒకటి అంటారు కదా, అన్నం మొత్తం ముట్టుకోక్కర్లేదు, ఒక పలుకు ముట్టుకుంటే చాలు అన్నట్టు. ఈ అమ్మాయిది ఫస్ట్ ఒక రెండు డ్రెస్సులు తీసేటప్పటికే నాకు క్వాలిటీ అర్థమైపోయిందండి. చాలా బాగుంది. మీకు నచ్చిన వారు హాయిగా మీరు డైరెక్ట్ అమ్మాయి నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి ఇంటికి వచ్చి కూడా మీకు ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు అంతా వెకేషన్కి చాలామంది అబ్రాడ్ నుంచి వస్తున్నారు కాబట్టి మీకు ఎక్కువ మొత్తంలో కావాలన్నా మీరు తీసుకోవచ్చు. లోకల్గా ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్ రావచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవునండి, ఇది కూడా ట్వంటీ త్రీ హండ్రెడ్ రేంజ్ అండి.
చాలా బాగుంది.
మీకు ప్యూర్ మల్ కాటన్లో చూపిస్తాను. ప్యూర్ కాటన్ అండి ఇది. సి మీరు చూడొచ్చు క్వాలిటీ ప్యూర్ అంటే ప్యూర్ కాటన్, మల్ కాదు, ఇది ప్యూర్ కాటన్.
అసలు ముట్టుకుంటే కూడా వెన్నున్నట్టుగా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
అండ్ సి అనార్కలి తేరా లెంత్ చూడండి.
చాలా వర్త్ అండి.
ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. ఓకే, హ్యాండ్ వర్క్ మీకు హ్యాండ్స్కి కూడా ఇలా ఉంటుంది. ఇదంతా హ్యాండ్ పెయింట్ దుపట్టా అండి.
దుప్పటా అంతా హ్యాండ్ పెయింట్ ఇచ్చారు.
హ్యాండ్ పెయింట్ ఇలా hand painted dupatta, hand work.
ఓ చాలా బాగుంది.
And ఇది బాటమ్ అండి. బాటమ్కి కూడా మీకు సేమ్ ఇట్లా లూజ్ ప్యాంట్ లాగా వస్తుందండి, మీకు బాటమ్ ప్రాబ్లం రాకుండా.
అంటే మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చక్కగా సైజ్ కూడా చూడండి ఎంత ఉందో, చాలా బాగుంది.
చూడండి, ఇది మీడియం సైజే అండి నేను మీకు చూపించేది. బట్ ప్యాంట్ చూడొచ్చు సైజ్, మీకు డ్రాప్ అనేది పెద్దగా ఉంటుంది అండ్ లూజ్గా ఉంటుందండి ప్యాంట్ కూడా విత్ ఇలా లేస్.
చాలా కదా. ఓకే, చాలా కంఫర్ట్గా ఉంటుందండి. చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది కూడా ట్వంటీ త్రీ హండ్రెడ్ అండి.
Twenty three hundred.
అనార్కలీస్లో ఇది మీకు లాస్ట్ సెక్షన్.
ఓ, చాలా బాగుంది.
ఇది చూడండి, ప్యూర్ ప్యూర్ మల్ కాటన్.
చాలా అసలు అంటే మేము వీడియోలో మనకు అన్నీ చూపించాలనే కారణంతో మీకు కొన్ని చూపిస్తున్నాం, కానీ స్టోర్కి వస్తే ఇంకా ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే మీకు హోల్సేల్గా ఎన్ని కావాలన్నా వాళ్ళు సప్లై చేస్తారు. మీరు ఒకవేళ శారీ బిజినెస్లో మీరు నన్ను ఇద్దరు ముగ్గురు కూడా మెసేజ్ చేసి అడిగారు, మీరు డ్రెస్సెస్ హోల్సేల్ చెప్పండి అని. మీరు ఒకసారి రేష్మతోటి మాట్లాడచ్చండి, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. మాకే రీటైల్గానే టూ త్రీకి ఫిఫ్టీన్కి ఎయిటీన్కి వస్తుంటే మీకు ఇంకా కొంచెం మార్జిన్ తగ్గుతుంది. అసలు క్వాలిటీ బాగుంది. ఫస్ట్ డబ్బులు బాటు దేవుడు కానీ ముందు ఏంటంటే మనం పెడుతున్న రెండు వేలకి తగినట్టుగా క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇది చూడండి, ఇది కొంచెం హెవీ లుక్ కోసం ఇలా కాసులు అండ్ గబ్బల్లాగా ఇచ్చాము. అండ్ మీరు హ్యాండ్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది హ్యాండ్, ఇలా చూడండి హ్యాండ్.
ఓ చాలా బాగుంది కదా. కొంచెం చిన్నగా ఈవినింగ్ ఏదైనా బర్త్డే పార్టీ అలా ఉన్నప్పుడు చాలా బాగుంది.
అండ్ అన్నిటికన్నా ముఖ్యం కోటా దుపట్టా, ప్యూర్ కోటా దుపట్టా.
అచ్చా, కాటన్ కోట మెత్తగా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, వేసుకుంటే కంఫర్ట్ ఫీల్ అవుతారండి, అంత బాగున్నాయి డ్రెస్సులు.
అవునండి,
ఎంత ఉందమ్మా?
ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి.
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ చాలా బాగుందండి. ఇందులో ఏమైనా కలర్స్ చాయిస్ ఉందా?
లేదండి, సింగిల్ కలర్.
లేదు. ఇందులో అన్ని సైజులు ఉంటాయి.
అన్ని సైజెస్ ఉన్నాయి, అప్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ అండి, మీడియం టు ట్రిపుల్ ఎక్స్ఎల్.
అచ్చా, మీకు అచ్చా మీడియం నుంచి ట్రిపుల్ ఎక్స్ దాకా ఈ అమ్మాయి దగ్గర అన్నీ దొరుకుతాయండి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. రేష్మ చాలా అయితే బాగున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం చూపించేది
మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి త్రీ పీసెస్ రెగ్యులర్ వేర్ అండి.
ఓకే చూపిద్దాం. ఇవి ఎంత నుంచి ధర స్టార్ట్ కావచ్చు?
ఇవి మ్యాక్సిమం అప్ టు, ఇవి కూడా కొన్ని పార్టీ వేర్స్ ఉన్నాయి, టూ త్రీ వరకు ఉన్నాయి. బట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఓ
మ్యాక్సిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే ఉన్నాయి.
ఓకే అమ్మా, చూపించేద్దాం.
ఇప్పుడు ఈ మోడల్ చూడండి, బ్లాక్లో.
నువ్వు వేసుకున్న మోడల్ కదా,
అవునండి, ఇది ఇంకో కలర్. ఒకటేమో వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లాక్.
బ్లాక్ చాలా
ప్యూర్ మల్ కాటన్లో విత్ రెడ్ వర్క్ అండి మొత్తం ఇలా. అండ్ మీకు ఎక్కడ మిస్ అవ్వకుండా బాగుంది దుపట్టాకు.
మొత్తం త్రీ పీస్ సెట్ వస్తుంది.
అవునండి, ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్
అచ్చా, సిక్స్టీన్ హండ్రెడ్ ఎంత బాగుంది. ఇప్పుడు అమ్మాయి వేసుకుంది కదండి, మొత్తం Front dupatta కూడా చూసారు కదా ఎంత పెద్ద దుప్పటా వచ్చిందో, మొత్తం వర్క్ వచ్చింది, చాలా బాగుంది కలర్.
లైక్ this.
హ్యాండ్స్ కూడా చక్కగా మనకు త్రీ ఫోర్త్ వచ్చాయి, నిండుగా హాయిగా ఉంది డ్రెస్ కదా.
అవునండి, కంఫర్ట్, మీరు వేసుకొని హాయిగా తిరగచ్చు.
ఎందుకంటే ఇప్పుడు బిజినెస్ మీటింగ్స్ ఇవన్నీ ఉంటూ ఉంటే చాలా మంది మీరు డ్రెస్ కంఫర్ట్గా కోరుకుంటారు, అటువంటి వారికి బెస్ట్ అమ్మా, చాలా బాగుంది.
సిక్స్టీన్ హండ్రెడ్లో ఇది వచ్చేసి స్మాల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్.
అచ్చా, సైజెస్ అన్నీ దొరుకుతాయి.
యా, ఇప్పుడు నేను చూపించే మోడల్ ఎలా అంటే ప్యూర్ కాటన్ అండి. ఇది ఎలా ఉంటుందంటే ప్లెయిన్ టాప్స్ వస్తాయి మీకు. Plain top, just yoke part కొంచెం చిన్న ఎంబ్రాయిడరీ ఇస్తారు హ్యాండ్తో. Kalamkari dupatta and Kalamkari palazzo bottom వస్తుంది.
వావ్, చాలా బాగుంది. ఇప్పుడు మనకి హ్యాండ్స్ ఉన్నాయా కావాలి అంటే దీనికి?
ఏంటంటే?
హ్యాండ్స్ ఉన్నాయి, లోపల ఉంటాయి.
దీనికి హ్యాండ్స్ ఉన్నాయి.
ఇష్టం ఉన్న వాళ్ళు స్లీవ్లెస్ వేసుకోవచ్చు, లేదంటే స్లీవ్స్.
ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేదంటే స్లీవ్లెస్. సూపర్ డ్రెస్ అండి, ఇంకా మాటలు లేవంతే.
యా,
ఎంత ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ మాత్రమే అండి.
ఎంత బాగుందండి అసలు, చాలా చాలా బాగుంది. పక్కన పెట్టుకోనా అని చూస్తున్నా, చాలా బాగుంది. నాకు కాదులేండి, పిల్లలకి. చాలా క్లాస్ కలర్ ఉందా?
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే.
యా, అదొక కలర్ కదండి. ఇది చూడండి, purple purple with black, same palazzo bottom వస్తుంది.
purple, ఇది కూడా చాలా.
స్మాల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ అన్ని సైజెస్ అవైలబుల్ అండి.
దుప్పటాస్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి, కంఫర్ట్గా మనకి.
చూడొచ్చు.
చాలా బాగుంది డ్రెస్ ఇది. డైలీ వేర్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
Fourteen hundred.
Yeah, and ఇందులో ఇంకొక మోడల్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో మనకి ఇలా వస్తుంది చూడండి.
బాగుంది.
ఇది వచ్చేసి ఇట్లా ఖాదీ స్టైల్లో వచ్చేసి ఫ్లోరల్,
అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందండి, చాలా బాగుంది. ప్లస్ మళ్ళీనేమో చక్కగా లైనింగ్లో దుప్పటాస్ చూస్తేనేమో ఎటో నిండుగా కదా, చాలా బాగున్నాయి.
లెంత్ లెంత్ ఫుల్గా అండ్ సీ ప్రింట్ ఇలా వస్తుంది.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
సిక్స్టీన్ హండ్రెడ్లో ఖాదీ అండి. ఎంత బాగుందో. మీకు నచ్చినవన్నీ కూడా అసలు బడ్జెట్ రేంజ్కి ఇంతకంటే తక్కువ ఇంకెక్కడ దొరకవు కూడా ఈ క్వాలిటీ.
స్లీవ్స్ అయితే లోపల ఉన్నాయండి.
అచ్చా,
స్మాల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ అన్ని సైజెస్ అవైలబుల్.
కావాలనుకున్న వారు మీ ఇష్టం, స్లీవ్లెస్ వేసుకుంటారా లేకపోతే హ్యాండ్స్ పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. ఉన్నాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ప్యూర్ మల్ కాటన్లో ఇది ఒకటండి.
ఇది కూడా చాలా బాగుంది, కూల్గా హాయిగా ఉంది.
Yeah, three piece set. ఇందులో కూడా స్మాల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ అన్ని sizes available.
Okay, next
next వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో ఇది చూడండి, లావెండర్ కలర్ ప్యూర్.
ఇది కూడా బాగుంది,
ఇది వచ్చేసి లెనిన్ కోటా అంటారండి దీని ఫ్యాబ్రిక్.
లెనిన్ కోట.
ఇది విత్ లైనింగ్ వస్తుంది. కింద
ఇవన్నీ కూడా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్స్ కదా, చాలా బాగుంది.
అవునండి, లెనిన్ కోటా ఫ్యాబ్రిక్. హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి.
ఓకే
దీనికి వచ్చేసి pure silk dupatta, falling silk
okay, చాలా బాగుందండి, కూల్గా ఉంది.
digital. ఇందులో ఇంకొకటి మనకు వైట్లో వస్తుందండి.
ఇదే డిజైన్లో వైట్.
ఇదే డిజైన్లో వైట్, ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్.
ఓకే,
ఇందులో కూడా టూ కలర్స్ అవైలబుల్ అండి. ఇది వచ్చి ఇదొకటి, ఇంకోటి రామా గ్రీన్ కలర్ కూడా ఉంటుంది.
అచ్చా,
దీనికి చూడండి ప్యూర్ మల్ కాటన్, కింద థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలా.
మంచిగా ఇచ్చారు. ఇది కూడా కూల్గా ఉంది, బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
Sixteen hundred. మీరు పిక్స్ తీసేసుకుంటూ ఉండండి, మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీ సైజ్ చెప్పేస్తే ఆ ప్రకారంగా మీకు పంపిస్తారు.
హ్యాండ్స్ కూడా డిఫరెంట్ వచ్చాయి చూడండి.
చాలా బాగా ఇచ్చారు బుట్టలాగా.
ఇప్పుడు ఇది చూడండి, soft linen Kota, very soft linen Kota. Quality చూడొచ్చు మీరు.
చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ ఇది.
ఇలా అండి. ఇప్పుడు ఇది లేటెస్ట్ డిజైన్, పైన అండ్ కింద వచ్చేసి ఇలా వస్తుంది. ప్లెయిన్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి కంప్లీట్ డిజిటల్.
ఓ, దుపట్టా అంతా కూడా మనకి డిజిటల్ వచ్చింది. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా మొత్తం డిజైన్ వచ్చింది.
సేమ్.
చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది సి ఎయిటీన్ హండ్రెడ్ అండి.
Eighteen hundred. మీరు ధర కూడా చెప్పేస్తూ ఉంటే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా.
యా యా ఇది ట్వంటీ త్రీ హండ్రెడ్ అండి.
ఇది చాలా బాగుంది.
ఇది కూడా ప్యూర్ కాటన్లో ఇలా. ఇప్పుడు ఈ థ్రెడ్ మిర్రర్ వర్క్ అనేది ఫ్యాషన్ అయింది కదా, ఆ ఫ్యాషన్లో ఇలా ఉంది.
ఫ్యాషన్ అయింది. అవును, హ్యాండ్స్కి చక్కగా ఇట్లా వస్తుంది. దుప్పటా కూడా చాలా మంచిగా ఉంది.
మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇందులో కూడా twenty three hundred.
అచ్చా, Twenty three హండ్రెడ్కి మీకు అది వస్తుందండి.
నెక్స్ట్
షిఫ్లీ కాటన్ అండి. షిఫ్లీ కాటన్లో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది కింద, వీ నెక్, ఇదంతా complete schiffli fabric, pure Kota దుపట్టాతో వస్తుంది.
ప్యూర్ కోటా దుప్పటా చాలా బాగుంది. Price Sixteen ఫిఫ్టీకి ఎంత బాగుందండి.
Sixteen fifty.
కోటా దుప్పటా వచ్చింది మనకి, చక్కగా చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో క్లాత్.
యా, షిఫ్లీ అంటారు.
షిఫ్లీ
యా, సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇప్పుడు చూపించబోయే దాంట్లో టూ కలర్స్ అండి, ఒకటి బ్లాక్ అండ్ ఒకటి బేజ్ కలర్.
సూపర్ డ్రెస్ అసలు క్లాస్గా ఉంది కదా.
మీకు ఇదంతా ఫ్రంట్ ఓపెన్ బటన్స్ ఇక్కడ వరకు ఓపెన్ అవుతుందండి.
ఓకే,
దుపట్టాలో కూడా మీకు కొంచెం కొంచెం చిన్న వీవింగ్స్ ఇచ్చారు ఇలా.
మంచి కాటన్ ఎంత బాగుంది.
ప్యూర్ కాటన్ అండ్ లెంత్ చాలా ఉంటుందండి.
మంచి పెద్ద దుప్పటా వచ్చిందండి. హైట్ ఉన్న పిల్లలకి చాలా బాగుంటుంది ఇది. ఇది ఎంత ఉందమ్మా?
స్మాల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్. ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
సిక్స్టీన్ హండ్రెడ్కి చాలా బాగుంది. ఇందులో మరొక కలర్ బ్లాక్ ఉంది.
ఇదండి
మీరు బ్లాక్ కూడా తను తీసుకుంది. ఇదిగో ఈ టూ కలర్స్ చాలా బాగున్నాయి. సైజెస్ ఉన్నాయి, మీరు చెప్తే మీకు స్మాల్ నుంచి triple X L వరకు, Double XL.
small to double X L double X L. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అండి.
సారీ,
కొన్ని పార్టీ వేర్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేద్దామని చూస్తున్నాను.
అవును,
ఇందులో ప్యూర్ ఆర్గన్జా కలర్ వచ్చేసి నాచు గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్, కంప్లీట్ డిజిటల్ అండి, విత్ మల్ కాటన్ లైనింగ్ వస్తుంది,
చాలా బాగుంది. మల్ కాటన్ లైనింగ్ తోటి ఉంది, ప్లస్ ఈ డిజిటల్ దాని మీద మళ్ళీ మనకి మగ్గం వర్క్ హైలైట్ చేశారు.
మగం వర్క్. యా, అండ్ ఇది దుపట్టాకి కూడా చిన్న మగం వర్క్ లాగా ఎడ్జెస్ ఇచ్చారు.
ఓకే, స్కాలపింగ్ బోర్డర్ లాగా ఇచ్చారు.
ఇది వచ్చేసి ట్వంటీ త్రీ హండ్రెడ్ అండి.
ఎంత ఉందమ్మా? ట్వంటీ త్రీ హండ్రెడ్. చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయి? ఇది ఒకటి, ఇది ఒకటి.
లేదండి, సింగిల్ కలర్.
సైజెస్ మాత్రం మీకు దొరుకుతాయి.
యా, సైజెస్ వచ్చేసి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే,
ఇందులో కూడా సైజెస్ వచ్చేసి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్. ఇది వచ్చేసి ట్వంటీ వన్ హండ్రెడ్ మాత్రమే అండి.
ట్వంటీ వన్ ఎంత బాగుందండి అసలు డ్రెస్.
ఇది వచ్చేసి డోలా డోలా సిల్క్ అండి fabric, బ్లాక్ single,
డోలా సిల్క్. మన కలర్ అచ్చా ఒకటే వస్తుంది. ఆర్గంజా దుప్పటా వస్తుందండి. ఎంత బాగుందో, super అండి.
mul cotton lining, organza dupatta, thread work.
ఇంకా అసలు చాలా బాగుంది. Twenty three hundred.
అవునండి, హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు.
అసలు మీరు పెడుతున్న ట్వంటీ త్రీకి చాలా అండి, ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్. అంటే కొంచెం త్రిబుల్ ఎక్స్ఎల్ కదా రేట్ ఎక్కువ, డబుల్ ఎక్స్ఎల్ అలా ఏమీ లేదు, అన్నీ ఒకటే.
ఏదైనా అంతే రేట్ అండి. ఇది షిఫ్లీ కాటన్ అండి. మీరు క్వాలిటీ చూడొచ్చు, ఇది విత్ లైనింగ్ ఉంటుంది మళ్ళీ ప్యూర్ మల్ కాటన్ లైనింగ్లో.
ఓకే,
ఓకే, బాటమ్ బాటమ్కి కూడా మీకు చిన్న వర్క్స్ వస్తాయండి. I just show you one bottom, ఇలా వస్తుంది.
ఓ చాలా క్లాస్.
అన్ని బాటమ్స్కి ఇప్పటి వరకు మీరు చూసిన అన్ని బాటమ్స్కి కింద ఒక ప్యాటర్న్ రావడం అనేది కంపల్సరీ జరుగుతుంది అనమాట.
ఓ
Pure cotton dupatta with embroidery work,
చాలా బాగా ఇచ్చారు. కూల్గా ఉందండి. కలర్ ఇది ఒకటేనా ఇంకేమైనా ఉంటాయా?
ఒకటే కలర్ అండి.
ఒకటే కలర్. ఎంత?
ఇది వచ్చేసి ట్వంటీ వన్ హండ్రెడ్ అండి.
ట్వంటీ వన్ హండ్రెడ్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇంకా మాటలు లేవు అంతే, అంత బాగున్నాయి డ్రెస్సులు.
ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్ కోటా అండి, లెనిన్ కోటా కాటన్ అండి.
See
Linen Kota ఇది కూడా చాలా బాగుంది.
digital print, front and back ఇలాగే వస్తుంది.
ప్లస్ మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్లో దుప్పటా వస్తుంది, లెనిన్ దుప్పటా.
కోట లెనిన్ దుపట్టా.
ఓకే, దీని price twenty one hundred.
ఇది వచ్చి twenty one hundred అండి. Twenty one సిరీస్లోనే ఇది ఒక డ్యూయల్ షేడ్ అండి.
ఇది కూడా బాగుంది కదా.
ఇది షిఫ్లీ కాటన్లో.
హ్యాండ్ పెయింట్ చేసి దానికి మళ్ళీ హైలైట్ చేశారు, చాలా బాగుంది.
అవునండి. దుపట్టా వచ్చేసి ఆర్గన్జా దుపట్టా వచ్చింది. ఆర్గన్జా దుపట్టాకి మళ్ళీ హ్యాండ్ పెయింటింగ్ ఉంది.
బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ట్వంటీ వన్ హండ్రెడ్ ఇది.
ట్వంటీ వన్ హండ్రెడ్లోనే ఇది
మంచి yellow, lemon yellow, super dress అసలు.
షిఫ్లీ కాటన్ అండి. ఇది కూడా అసలు మీరు చూడొచ్చు, ఈ వర్క్ కూడా ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. మొత్తం not work అంటారు కదా, ఆ not work అనేది జరగదు. అండ్ కింద వచ్చేసి ఆర్గన్జా లేస్ ఇలా వస్తుంది.
అచ్చా, చిన్నగా హైలైట్ చేశారు ఆర్గంజా ఫ్యాబ్రిక్ తోటి, బాగుంది.
ప్యూర్ కాటన్ బాటమ్ అండ్ దుపట్టాలో కూడా మీకు వర్క్ వద్దలేదండి, ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. ఇది కూడా twenty one hundred.
Same twenty one hundred. ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్లో అండి. Leheriya model, pure cotton, pure mul cotton.
Okay, pure మా కలర్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ఇదంతా కొంచెం హైలైట్ చేశారు.
అంటే ఇది డీప్ ఉండదండి, ఎందుకంటే మనకు డీప్ ఉండకుండా ఇలా బటన్ అనేది ఇచ్చారు.
అచ్చా, ఓకే,
చాలా మంది వీనెక్ అంటే భయపడుతుంటారు డీప్ ఉంటుందేమో అని, బట్ అది మనకు డీప్ అవ్వకుండా they close it అనమాట విత్ the బటన్స్.
భయపడతారు. అవును, అచ్చా.
లేదా ఎవరికైనా కావాలన్నా ఇలా ఈ మోడల్లో బటన్ పెట్టుకుంటే మనకు అనేది ఆ డీప్నెస్ అనేది తగ్గుతుంది.
ఇప్పుడు ఎంతవరకు ఉందమ్మా ఇది?
సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
సిక్స్టీన్ హండ్రెడ్. సిక్స్టీన్ హండ్రెడ్లోనండి ఇది. ఎంత బాగుందో కాటన్. నెక్స్ట్
ప్యూర్ మల్ కాటన్ అండి. ఇది కూడా షిఫ్లీ. షిఫ్లీ అంటే సి ఇక్కడ మీకు షిఫ్లీ క్లియర్గా తెలుస్తుంది చూడండి.
అవును,
మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఈ ఫ్లవర్స్ని హైలైట్ చేస్తూ కింద కూడా షిఫ్లీ బార్డర్స్ ఇలా.
కొంచెం మనకి కింద ఏంటంటే చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో అలా అకోబాద్ స్టైల్లో చక్కగా చిన్న క్లాత్ అటాచ్ చేశారు.
దుపట్టా కూడా చూడండి, క్లాత్ చూడండి, ప్యూర్ మల్ కాటన్ డిజిటల్ దుపట్టా, ఎయిటీన్ హండ్రెడ్ అండి.
చాలా ఎంత ఇది? Eighteen hundred. Next
ఇది వచ్చేసి పార్టీ వేర్ సిరీస్ అండి, ట్వంటీ త్రీ హండ్రెడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మస్లిన్ కాటన్ అండి. It's not muslin, complete muslin, it's not cotton also, but it can be worn in any season అలా అన్నమాట.
okay, కానీ బాగుంది కదా, ఏ సీజన్లో అయినా హాయిగా కట్టచ్చండి, అంత బాగుంది.
ఇందులో త్రీ కలర్స్ ఉంటాయండి.
ఓకే,
ఇది తర్వాత టొమాటో రెడ్ ఒకటి and lavender colour, three colours ఉన్నాయి.
అచ్చా, మూడు మంచి కలర్స్, మీదే ఆలస్యం.
యా, దుపట్టాస్ వచ్చేసి ఇలా కంప్లీట్ డిజిటల్ ప్రింట్ దుపట్టాస్, very light weight dupatta అండి, ఈజీగా క్యారీ చేయొచ్చు.
చాలా చేయొచ్చు.
ఇది twenty three hundred range, small to double X L all sizes are available.
అచ్చా, three colours ఉన్నాయండి, త్రీ కలర్స్ కూడా మంచి కలర్స్ మీకు.
ఇందాక మీకు లెనిన్ కాటన్ చూపించాను కదా, అందులో వైట్ అన్నాను కదా, ఇది.
అచ్చా, బాగుంది. ఇది కూడా చాలా కూల్గా హాయిగా ఉందండి. ఎంత మీది? Two thousand.
అవును, ప్యూర్ మల్ కాటన్లో సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఇలా అండి.
హ్మ్. ఎంత బాగుంది అసలు. సిక్స్టీన్ హండ్రెడ్కి ఏమైనా ఉందండి డ్రెస్, ఎంత బాగుంది.
మీరు వేసుకున్నాక లుక్ వచ్చేసి అసలు మీకు సిక్స్టీన్ హండ్రెడ్ అని చెప్పినా
కాలర్ వచ్చి లుక్ అదే కదా, అలా అనిపించదు అప్పుడు.
అవునండి. ఇది చూడండి, బ్లాక్లో ఇంకొకటి
బ్లాక్లో మాత్రం కలెక్షన్ చాలా బాగుంది ఈ దగ్గర. ఇది కూడా బాగుంది. దుప్పటా మనకి టస్సర్ స్టైల్లో ఇచ్చారు.
కోటా స్టైల్ ఇచ్చారు చూడండి డ్రెస్ మొత్తం. మీరు ఆ లైన్స్ అనేది గమనించవచ్చు.
అవును.
అండ్ ఇది కొంచెం ట్రెడిషనల్ ప్రింటింగ్ అంటారు కదా, ఆ స్టైల్.
ఇచ్చారు.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు అలాగే ప్రింటింగ్ వస్తుంది.
ఓకే.
అండ్ ప్లాజో బాటమ్ అండి చూడొచ్చు.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి.
Eighteen hundred.
Kalamkari dupatta చూడొచ్చు, ఆర్గన్జా కలర్ కలంకారీ దుపట్టా.
Okay. సూపర్ అమ్మా. ఇంకా ఇదైతే మాటలు లేవు, అంత బాగుంది. అసలు అన్నింటికీ దుప్పటాస్ ముందు దుప్పటాస్ చాలా బాగున్నాయి.
ఇది డిజిటల్ ప్రింట్ దుపట్టా అండి ఇలా. అండ్ ఇదంతా complete knot work dola silk ఫ్యాబ్రిక్లో వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఎంత ఉందమ్మా?
Nineteen fifty
Nineteen fifty. ఇందులో కలర్స్ ఎంత దొరుకుతాయి?
సింగిల్ కలర్ అండి.
సింగిల్. ఓకే. నెక్స్ట్.
ఇందులో ఇంకో కలర్ లావెండర్ ఉందండి, లైట్ లావెండర్ ఉంది.
అచ్చా, సేమ్ డిజైన్లో లావెండర్ కలరు మీకు అవైలబుల్గా ఉందండి.
ఇది మగ్గం వర్క్ వచ్చేస్తుంది ఇలా సేమ్ కలర్. అవునండి. ఇది డిజిటల్ ప్రింట్ దుపట్టా ఇలా వస్తుంది, బనారసి స్టైల్లో డిజిటల్ ప్రింట్ దుపట్టా.
ఓకే, చాలా బాగుంది. ఓకే.
షిఫ్లీస్లోనే ఇది చూడండి, కంప్లీట్ రిచ్ లుక్ అండి, ప్యూర్ షిఫ్లీ.
ఇది కూడా చాలా చాలా బాగుంది. ఈ డిజైన్ ఇది ఎంబ్రాయిడరీ వలన హైలైట్ అవుతుంది.
అవునండి. హ్యాండ్ కూడా చూడండి, మీకు హ్యాండ్ కానీ మొత్తం షిఫ్లీ ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ ఈవెన్ బాటమ్ కూడా వదలలేదండి, బాటమ్ కూడా కంప్లీట్ ఇలా వస్తుంది. అండ్ బాటమ్ కూడా మీకు షిఫ్లీలోనే వచ్చింది.
అచ్చా, చాలా బాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
అవును. ఇది వచ్చేసి ట్వంటీ వన్ హండ్రెడ్ అండి.
ట్వంటీ వన్ హండ్రెడ్ ఉంది. ఓకే.
అండ్ మీకు బాటమ్ చూడొచ్చు, ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ వస్తుంది.
ఓ, చాలా బాగుంది,
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయి అసలు కలెక్షన్. ఏంటంటే మీరు డైరెక్ట్ చూసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది తీయమ్మా, బాగుంది లైట్గా. లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
స్కై బ్లూ డోలా సిల్క్ అండి. ఇది వర్క్ మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది మొత్తం,
చాలా బాగుంది. చాలా బాగా వచ్చింది. దుప్పటా కూడా మనకి చక్కగా ఫ్లోరల్, చాలా అందంగా ఉంది.
డిజిటల్ ఆర్గన్జా డిజిటల్ దుపట్టా.
అచ్చా, ఎంత ఉందమ్మా ఇది?
ఇది కూడా ట్వంటీ వన్ హండ్రెడ్ అండి.
ట్వంటీ వన్ హండ్రెడ్. చాలా బాగుందండి. ట్వంటీ వన్ హండ్రెడ్లో చాలా కూల్గా ఉంది. ఇందులో నాకు ఎక్సెల్ కావాలి,
షూర్ అండి.
మా అమ్మాయికి కావాలి ఎక్సెల్. చాలా బాగుంది.
త్రీ పీస్ సెట్లో ఇది లాస్ట్ అండి. ఇదే ఇది వచ్చేసి చందేరి కాటన్ అండి.
ఇది కూడా చందేరి. అచ్చా అచ్చా,
బట్ మీరు చూడొచ్చు, ఆ స్టిఫ్నెస్ అనేది అంత కుచ్చుకోవడం అనేది ఏముండదు.
లేదు చక్కగా మెత్తగా హాయిగా ఉన్నాయి.
యా, విత్ లైనింగ్ వస్తుంది, ప్యూర్ కాటన్ లైనింగ్తో. అండ్ దుపట్టా ఇలా వస్తుంది, బ్రాసో మోడల్ లాగా వస్తుందండి.
Okay, చాలా
You can see.
ఇది సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి మనకి.
అచ్చా, ఇవన్నీ ఏంటంటే మీకు రీజనబుల్గా ఉన్నాయండి. వినడానికి కూడా చక్కగా పద్నాలుగు వందల నుంచి మొదలు పెడితే ఒక టూ త్రీ లోపులోనే మీకు చాలా చక్కటి డ్రెస్సెస్ అన్నీ కూడా. మీకు ఇంకా ఏమైనా కొత్త వెరైటీస్ కావాలన్నా, కొత్తవి ఇంకేమైనా డిజైన్స్ అట్లాంటివి కావాలన్నా కూడా మీరు రేష్మతోటి మాట్లాడచ్చు. ఇంకొకటి ఏంటంటే హోల్సేల్గా కూడా తను ఇస్తుంది కాబట్టి మీరు ఎన్ని కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. నేను ఈ స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తానండి. ఇలా మొత్తం చూసారు కదా, ఇవన్నీ కూడా కొత్త వెరైటీ. మనం ఏంటంటే ఎన్ని చూపించినా ఇంకా చూపించాలి చూపించాలి అనిపిస్తూనే ఉంటుంది. మళ్ళీ మీకు బోర్ కూడా కొట్టించకూడదు కదా. ఇవన్నీ ఎంత నుంచి ఉంటాయమ్మా మామూలుగా?
ఇవి వచ్చేసి టూ పీస్ సెట్స్ అండి, ఓన్లీ టూ పీస్. ఒక టూ శాంపిల్స్ చూపిస్తానండి.
అంటే దుప్పటా ఉండదు, దుప్పటా ఉండదు.
దుపట్టా ఉండదండి. ఇలా చూడండి ఒకటి.
అచ్చా అచ్చా, ఓకే.
ఇవేమో కొంచెం పార్టీ వేర్ సిరీస్లో ఇవ్వండి.
ఎంత ఉంటుంది ఇది?
ఈ పార్టీ వేర్ సిరీస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
అచ్చా, ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఎంత బాగున్నాయి చూడండి. టాప్ బాటమే మనకి టూ పీసెస్ వస్తాయి. టూ పీసెస్ పార్టీ వేర్ కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తున్నాయి.
అండ్ ఇది చూడండి థర్టీన్ హండ్రెడ్ సిరీస్లో.
థర్టీన్ హండ్రెడ్ ఎంత బాగుంది. ముందు ఫ్యాబ్రిక్ అమ్మా, ఎలా ఉతికేసాయి పాడవు, అంత బాగున్నాయి.
ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ సిరీస్లో జస్ట్ శాంపిల్స్ చూపిస్తున్నానండి. ఇంకా మీరు షాప్కి వస్తే మీరు చాలా చూడొచ్చు.
థర్టీన్ హండ్రెడ్లో అసలు ఎంత బాగుందంటే మీ దగ్గర ఏదైనా పింక్ చున్నీ ఉంటే దుప్పటా ఉంటే వేసేసుకోవచ్చు.
అండ్ మీకు థౌజండ్ సిరీస్లో, బిలో థౌజండ్ సిరీస్లో ఇలా చూడండి,
ఇది థౌజండే, Below thousand.
బిలో థౌజండ్ అండి. Yeah, top and bottom ఇలా అండి. ఇదంతా below thousand series, top and bottom
అచ్చా, చాలా బాగున్నాయి. ఇవన్నీ మీకు ఏంటంటే టూ పీస్. మీ దగ్గర ఏమైనా దుప్పటా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే టాప్ బాటమ్ మాకు చాలనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చు.
ఇలా. ఇది పార్టీ వేర్ సిరీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో
చాలా బాగుంది ఇది కూడా. ఇలాంటివి ఎన్నోనండి వీళ్ళ స్టోర్లో, ఒకటి రెండు అని కాదు.
ప్యూర్ కాటన్.
అది కూడా ఒకసారి లైట్ కలర్ ఒకటి, ఈ లైట్ కలర్ ఒకటి, రెడ్ ఒకటి.
అండ్ ఏదండి? యా, ఇది వచ్చేసి సేమ్ టాప్ అండ్ బాటమ్ అండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ అండి.
ఎంత బాగుంది అసలు. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రిక్ చూడొచ్చు మీరు. ఇది అన్ని స్మాల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు మీకు అన్ని సైజెస్ అవైలబుల్.
ట్వెల్వ్ హండ్రెడ్లో బెస్ట్ క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అండ్ మీకు కుర్తీస్ ఒకసారి చూపిస్తాను.
మీరు హాయిగా బుక్ చేసేసుకోవచ్చు, మీకు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారండి, అంత బాగున్నాయి.
కుర్తీస్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో అండి ఇవన్నీ.
అచ్చా, ఇది సిక్స్ hundred.
థ్రెడ్ వర్క్ అనేది చూడొచ్చు మీరు, Six hundred range.
Six హండ్రెడ్లో మీకు ఉత్తి టాప్ ఒకటేనండి. ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఎంత బాగున్నాయో ఇవి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా. ఇవి సిక్స్ హండ్రెడ్ వస్తాయి.
ఇవన్నీ వచ్చేసి హెవీ రియాన్స్ అండి. మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది.
Beautiful collection.
ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి.
ఎయిట్ హండ్రెడ్లో చాలా బాగుంది. మన దగ్గర ఏమైనా బాటమ్ ఉన్నా మనం సెట్ చేసేసుకోవచ్చు.
ఇలా
నేను ధృతికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తానండి. కొత్తపేటలో ఉంది, మీరు ఎక్కడి నుంచి అయినా రావచ్చు. ఒకవేళ దూరం అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా Purchase చేసుకోవచ్చు.
two piece Ajrak.
వీడియో కాల్ అవైలబుల్ ఉంది. చక్కగా మీరు వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చిన తీసుకోవచ్చండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ బాగుంది, పెడుతున్న డబ్బులకి వర్తమ్మా.
Thank you అండి.
ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నట్టే. మళ్ళీ క్వాలిటీ మీకు దొరకాలన్నా కూడా దొరకదు. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. మీకోసం నేను శ్రమపడి ఇక్కడ దాకా వచ్చి చేసా, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you.